ప్రజా సమస్యల పరిష్కారం కోసం సిపిఐ నిర్విరామంగా కృషి చేస్తుందని స్పష్టం చేశారు ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం. సమసమాజ స్థాపనే లక్ష్యంగా వంద ఏళ్లుగా పోరాటాలు చేస్తున్నామని పేర్కొన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లో సిపిఐ ఏడో మండల మహాసభ అట్టహాసంగా జరిగింది. మహాసభ సమావేశానికి ముందు పార్టీ జెండాను ఆ పార్టీ జిల్లా కార్యదర్శి గోద శ్రీరాములు ఎగరవేశారు. మాజీ ఎమ్మెల్యే ఉజ్జిని యాదగిరిరావు అమరవీరుల స్తూపానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అలాగే అమరవీరులకు నివాళులర్పిస్తూ రెండు నిమిషాలు మౌనం పాటించారు. పార్టీ మండల కార్యదర్శి పల్లె శేఖర్ రెడ్డి నివేదిక సమర్పించగా మండల సమస్యలపై మహాసభలో చర్చించారు. ఇక ఈ మీటింగ్కు నెల్లికంటి సత్యం హాజరై ప్రసంగిస్తూ కీలక వ్యాఖ్యలు చేశారు.
నాయకులు మన మును- మాజీ మునుగోడు మునుగోడు మాజీ శాసనసభ్యులు ఉజ్జిని యాదగిరిరావు గారికి, అదేవిధంగా జిల్లా సహాయ కార్యదర్శి యాదన్న దామోదర్ రెడ్డి గారికి, సిపిఐ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు శ్రీనివాస్ గారికి, జిల్లా కార్యవర్గ సభ్యులు కిచ్చనగోరి గాలయ్య గారికి.